OG cinema hit కావాలని పవన్ సార్ ఫ్యాన్స్ ఎట్లా కోరుకుంటున్నారో ఇంకోసారి కూడా గట్నే కోరుకుంటుండు. ఆహా, వాళ్ళను మించి హిట్ కావాలని కోరుకుంటుండు. కాకుంటే టికెట్ రేట్లు గంతగనం ఉంటే నాసొంటి బీద బిక్కోలు సినిమాలు ఎట్లా చూస్తారు? మాసొంటి అభిమానుల కోసమన్నా దయ చూడాలి అని వేడుకుంటుండు. మరిగా బెనిఫిట్ షోను 1000 రూపాయలు పెట్టి చూడలేని ఆ పేద సారెవలో చూడుర్రి మీరే.
కొద్ది గొప్ప పెంచుకొని తప్పు లేదు. 1000 రూపాయల ఏందండి ఇది, నాకు అర్థం కాలేదు.
ఇన్నరా ఓజీ సినిమా టికెట్ 1000 రూపాయల అని ఫీల్ అవుతున్నాడు అంబటి రాంబాబు సారు.
అదేమంటే మా కడుపు మంట అంటారు.
షీషీ మీకు కడుపుమంటనా గట్లే అనుకుంటే సార్.
ఆ ఓజీ మీద మా కడుపు మంట ఏమి లేదు. ఓజీ బ్రహ్మాండంగా ఆడాలని కోరుకుంటాం, మాకేమి అభ్యంతరం లేదు. దానైక దండిగా డబ్బులు రావాలని కూడా కోరుకుంటాం.
దండిగా డబ్బులు రావాలని నొక్కి చెప్తున్నారు కదా, మళ్ళీ అబ్జెక్షన్ ఏంది సార్?
సక్సెస్ కాకపోయినా దండిగా వచ్చే మార్గాలు చూస్తున్నారు. మొట్టమొదటి రోజు 1000 రూపాయలు పెట్టి కొట్టేయాలని చూస్తున్నారు. తప్పండి ఇది.
అయ్యో సినిమా విడుదలనే కాలేదు, టాకే బయటకు రాలేదు, అప్పుడే సినిమా ఆడదని మీరెట్లా డిసైడ్ చేస్తారు సార్?
<laughs>
ఈ కథకు నా పడేస్తావు గట్లనవుతారేం సార్? అయితే కానీ నడవ ఇంకేదైనా కొత్త సినిమా చూసిరా లేదా?
ఏదో సినిమా వచ్చింది బాగుంది, నాకు పేరు చెబితే బాగోదేమో,
మీకు మంచిగా అనిపించిన సినిమా పేరు చెప్పేటందుకు ఎందుకు భయం సార్? చెప్పురి, మేమేమనుకోం కానీ.
మిరాయ్.
ఓహో అది చూసిరా, ఖాళీ టైంలో సినిమాలు చూసి సమయాన్ని మంచిగానే సద్వినియోగం చేసుకుంటున్నారు. అయితే మేమేదో ఫామ్ హౌస్లో యూట్యూబ్ వ్లాగ్స్ తీసుకుంటున్నారు అనుకున్నాం కానీ అబ్బో సినిమాలు అయితే మిస్ అయితలేరు. సరే కానీ సారు ఫైనల్గా ఏం చెప్తారు ఇంతకు?
కాస్త ప్రజలకు అందుబాటులో కూడా ఉండమని కాస్త మనం చేసుకుందాం.
ఆహా పని చేసిరిపో మొత్తానికైతే. ఇన్నరా సార్కి అసలు ఓజీ సినిమా మీద కడుపు మంటే లేదట, టికెట్ రేట్లు తక్కువ ఉంటే మంచిగా ఉండని పాపం బాధపడుతున్నాడు. మళ్ళీ మీరేమైనా అపార్థం చేసుకున్నారు సుమి.